వ్యాసాశ్రమ సంస్థాపకులు సద్గురు మహర్షి మలయాళ స్వామివారి ప్రియ శిష్యులు, మన అందరి గురుదేవులు, తెలంగాణ మలయాళ స్వామిగా పేరు పొందిన సద్గురు శ్రీ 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 నిత్య శుద్ధానందగిరి స్వామి వారిచే స్థాపింపబడిన గంగాపురం శ్రీ మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమం 20వ వార్షికోత్సవాలు మరియు 108 మంది దంపతులచే శతచండీ మహాయాగం. తేదీ 2024 నవంబర్ 15 నుండి 17 వరకు శుక్ర, శని, ఆదివారం జరుగును. వార్షికోత్సవ కార్యక్రమాల్లో భాగంగా మన ఆశ్రమంలో ఎన్నడూ జరగని విధంగా 108 మంది పుణ్య దంపతులచే శత చండీ యాగం, 1008 సార్లు అఖండ హనుమాన్ చాలీసా పారాయణం, 108 కేజీల కుంకుమచే అమ్మవారికి కుంకుమార్చన, లక్ష బిల్వార్చన, కార్తీక వనభోజనాలు, లక్ష దీపార్చన, బదరీ క్షేత్ర లక్ష్మీనారాయణ కళ్యాణం, అయోధ్య సీతారాముల కళ్యాణం, శ్రీశైల మల్లికార్జున స్వామి సమేత భ్రమరాంబికాదేవి కళ్యాణం, ఊరేగింపు, 108 కలశాలచే నిత్య శుద్ధానందగిరి స్వామివారికి అభిషేకం, విశేషంగా చండీయాగం పూర్ణాహుతి 108 ద్రవ్యాలచే జరుగును. మరియు ఇట్టి కార్యక్రమంలో 108 మంది పీఠాధిపతులు, మఠాధిపతులు, పండితుల ద్వారా 5 ఆత్మజ్ఞాన సభలు జరుగును. మరియు శ్రీ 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 పరమాత్మానందగిరి స్వామివారికి తులాభారం జరుగును. కావున భక్తాదులందరూ ఇట్టి దైవ కార్యక్రమంలో పాల్గొని ఈశ్వర అనుగ్రహం పొందగలరని ఆశ్రమ కమిటీ తరపున ఆహ్వానిస్తున్నాము. ఇట్టి వార్షికోత్సవ కార్యక్రమాలు ఆశ్రమం పీఠాధిపతి శ్రీ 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 పరమాత్మానందగిరి స్వామివారి అధ్యక్షతన మరియు స్వామివారి శిష్యులు ఆశ్రమ కార్యనిర్వాహకులు Sri venkat charan గారి ఆధ్వర్యంలో జరుగును. చండీ యాగం జరుగు ప్రదేశం శ్రీ మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమం, గ్రామం గంగాపురం, మండలం జడ్చర్ల, జిల్లా Palamuru, Telangana. Cell 6300033983, 9440918988, 9951165057.